Hi sisters, ఈరోజు మనం చూసేది డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో సింగిల్ కలర్ కాంబినేషన్ కుంకుమ కలర్ అన్నమాట. మరూన్ రెడ్ కలర్ అని కూడా చెప్పొచ్చు. మన వీడియోస్లో ఇంత స్టాక్తో సింగిల్ కలర్ ఈ కలర్తో ఇంతవరకు అయితే మనం వీడియోస్ చేయలేదు అండి. చాలా బాగున్నాయి, ఒకసారి చూసుకోండి ఎంత క్వాంటిటీ ఉంది అనేది. ఇది ఫ్రంట్ లైన్, దీని బ్యాక్ సైడ్ కూడా ఉంది, కింద కూడా లోపలికి పెట్టామన్నమాట. స్టాక్ అయితే ఆల్మోస్ట్ ఒక వంద చీరల పైననే ఉంటాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చితే కనుక శారీ అయితే ఆర్డర్ చేసుకోండి. Soft and smooth material, premium quality fabric అయితే ఉంటుంది. ఈజీగా క్యారీ చేయొచ్చు, నార్మల్ వాష్ ఉంటుంది. స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమేనండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, ఓన్లీ వాట్సాప్ చాట్. డిస్క్రిప్షన్ కూడా చూడండి, చదవండి, తర్వాత ఆర్డర్ చేసుకోండి. ఫస్ట్ ఈ శారీ చూపిస్తా. రెండు వైపులా కూడా మనకి ఒక చిన్న బోర్డర్ అయితే ఇచ్చారు అండి, ప్లెయిన్ బోర్డర్ లాగా వచ్చింది. ఆ తర్వాత మధ్యలో అంతా కూడా డార్క్ కుంకుమ కలర్ కాంబినేషన్ మీద ఫ్లవర్స్, క్రీమ్ కలర్తో ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చింది. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి కూడా బాగుంటాయి ఈ సారీస్. సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. ఇది మనకి పళ్ళు అన్నమాట. పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో ఇచ్చారు. ఒకసారి శారీ మొత్తం చూపిస్తాను అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. శారీ మొత్తం ఒకసారి చూడండి ఎలా ఉంది డిజైన్ అనేది, మీకు ఒక ఐడియా వస్తుంది. కలర్ మాత్రం కేక సిస్టర్స్. ఫస్ట్ టైం ఈ కలర్లో ఇంత క్వాంటిటీ తీసుకొచ్చాను. పళ్ళు ఆల్రెడీ నా చీరలో చూశారు కదా, బ్లౌజ్ చూపిస్తా. ఇలా బ్లౌజ్ ఇలా వచ్చింది. నేను వేసుకున్న బ్లౌజ్ కూడా దీనికి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయితే అయిపోయింది. వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కింద కమెంట్ సెక్షన్ ఓపెన్ ఉంది. మీరు మీకు మీకు ఏదైతే అనిపిస్తుందో మన శారీస్ కలెక్షన్ గురించి రెగ్యులర్గా తీసుకునే సిస్టర్స్ ఎవరున్నా జస్ట్ ఒక కమెంట్ అయితే చేయండి. కొత్త సిస్టర్స్కి తెలియడానికి ఛాన్స్ ఉంటుంది. Love you all, thank you.